ఒకప్పుడు దేవునితో సంబంధము కలిగి ఎలాంటి యొక్క ప్రియులారా తొందర లేకుండా సమాధానము చేత మానవుడు జీవిస్తూ జీవిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే పాపము చేశాడో, దేవుడు ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించాడో, అవిధేయత చూపించాడో, ఆ దినమే అతనిలో ఉన్న నెమ్మది పోయి, సమాధానం పోయి, అతను ఏమొచ్చింది? భయం వచ్చింది. భయమే కాకుండా ప్రియులారా, దేవునికి విరోధముగా మాట్లాడి దేవునికి శత్రువు అయిపోయాడు. శత్రువు అవటమే కాకుండా రోజు రోజు మానవుడేమో చెడిపోతూ ఉన్నాడు. రోజు రోజు దేవుని విరోధి అయిపోయేమో రోజు రోజు దేవునికి దూరం అవుతున్నాడు తప్ప దగ్గర అవటానికి ఆయనకి ఏ మాత్రము అవకాశం లేదు. లేదా దేవునితో దేవుని దగ్గర రావటానికి ఏ మాత్రం అతనికి ప్రియులారా అర్హత సంపాదించుకోలేకపోతున్నాడు. ఎన్ని చేసినా సంపాదించుకోలేకపోతున్నాడు. ఎన్ని చేసినా దేవుని విరోధమే అవుతుంది. ఎన్నడూ దేవుడు దగ్గరికి మనిషి చేరలేడు. తనంతట తాను దేవుని దగ్గరికి మానవుడు చేరలేడండి. కానీ మానవ జాతిని సృష్టించి ప్రేమిస్తున్నటువంటి సర్వసృష్టి దేవుడు ఏం చేశాడు? తన కుమారుని యేసుక్రీస్తుని లోకానికి పంపించి మానవుడు చేసిన పాపమంతా ఆయన మీద మోపి, అందువల్ల ఆయన పాపముగా చేసి ఏం చేశాడు? పాపానికి శిక్ష ఆయన శరీరం అందు ఏం చేశాడు? వేశాడు. ప్రియమైన పిల్లలు, ఈ రీతిగా ఆయన కుమారుని యేసుక్రీస్తు మరణించి తిరిగి మూడో రోజు లేచుడు ద్వారా ప్రియులారా, ఎవరైతే ఆయన విశ్వాసం వస్తున్నారో ఆయన ద్వారా దేవునితో సమాధాన పడి తిరిగి ఆ పోగొట్టుకున్నటువంటి ఆది మానవుడు పోగొట్టుకున్నటువంటి యొక్క నెమ్మది సమాధానం పొందుకోవడానికి ప్రియమైన పిల్లారా ఎంతో మార్గం, ఒక మార్గము లేదా ఒక అవకాశమును దేవుడు ఏం చేశాడు? క్రీస్తు ద్వారా కలగ చేశాడు.